హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వచ్చేసి అయితే పప్పు అయితే వండుతున్నాను, పెసరపప్పు మామిడికాయ. ఇందులో పెసరపప్పు అయితే ఉడకబెడుతున్నాను ఒక 2 విజిల్స్కి. ఆ మామిడికాయ అదే ఇందులో కొంచెం కారం కొంచెం పసుపు అయితే వేసి ఉడకబెడుతున్నాను. అది 2 విజిల్స్ వచ్చినంత వరకు. అది విజిల్స్ వచ్చిన తర్వాత ఇదిగోండి మామిడికాయలు అయితే కట్ చేసుకుని అయితే పెట్టుకున్నాను. విజిల్స్ అయితే వచ్చేసాయి. కావాలి అంటే కందిపప్పునైనా వండుకోవచ్చు. విజిల్స్ అయితే వచ్చేసాయి. ఇదిగోండి పప్పు అయితే ఉడికింది కదా. ఇప్పుడు ఇందులో వచ్చేసి నేనైతే మామిడికాయ ముక్కలు అయితే వేస్తాను. ఇదిగోండి ఇందులో మామిడికాయ ముక్కలు వచ్చేసి వేసేసాను. ఇదిగోండి ఇప్పుడు వచ్చేసి మళ్ళీ అయితే ఒక్క విజిల్కి అయితే నేనైతే పెట్టాను. మామిడికాయ వేసాం కదా, బాగుంటుంది. మీకు కావాలంటే కందిపప్పుతోనైనా వండుకోవచ్చు. ఇలా వండితే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. పప్పు ఉడికిన తర్వాత తాలింపు అయితే వేసేస్తాను. ఇదిగోండి ఇంకా విజిల్ అయితే రాలేదు, ఒక విజిల్ వస్తే ఆపేస్తాను. ఇప్పుడు తాలింపు వేస్తాను. విజిల్ అయితే వచ్చేసింది. ఇదైతే ఇక్కడ పెట్టేస్తాను. ఇప్పుడు వచ్చేసి నేను చిన్న తపాలు పెట్టుకొని ఇప్పుడైతే తాలింపు అయితే ఇందులో వేసుకుంటాను. ఆయిల్ అయితే వేస్తున్నా. ఇదిగోండి పప్పు అయితే ఇలా ఉడికింది, చాలా బాగా ఉడికింది. విజిల్స్ పెట్టుకుంటేనే బెస్ట్ నాకు తెలిసి అయితే. ఇదిగోండి చక్కగా ఉడికింది. విజిల్స్ పెట్టుకుంటేనే నాకు తెలిసి అయితే చాలా బెస్ట్, చాలా బాగా ఉడుకుతుంది. ఇదిగోండి తాలింపు అయితే పెట్టేస్తున్నా. ఇదిగోండి జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెం ధనియాలు, వెల్లుల్లిపాయ, ఉల్లిపాయ, కరివేపాకు, ఎండుమిర్చి అన్నీ అయితే వేసుకొని అయితే తాలింపు పెట్టుకుంటున్నా. ఇదంటే తాలింపు అయితే వేగిపోతుంది. తాలింపు వచ్చేసి బాగా అయితే వేగింది. ఇప్పుడైతే ఇందులో అయితే పప్పు అయితే వేసేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ రోజు వీడియో వచ్చేసి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.